Supreme Tea. Supreme Charge.
మరో breaking news చూస్తున్నాం. రింకు సింగ్ కు దావూద్ గ్యాంగ్ బెదిరింపులు పనినట్లుగా తెలుస్తుంది. డి కంపెనీ గ్యాంగ్ నుండి రింకుకు బెదిరింపు కాల్ వచ్చింది. 5 కోట్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేసినట్లుగా తెలుస్తోంది. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్య 3 సార్లు ఫోన్ వచ్చింది. నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇప్పటికే ఆసియా కప్ లో పాక్ పై విన్నింగ్ షాట్ కొట్టి భారత టీంలో ఫినిషర్ గా పేరు తెచ్చుకున్నాడు రింకు. ఆసియా కప్ లో పాకిస్తాన్ పై ఫైనల్ మ్యాచ్ లో విన్నింగ్ షాట్ కొట్టి భారత టీంలో ఫినిషర్ గా పేరు తెచ్చుకున్న రింకు సింగ్ కు బెదిరింపు కాల్స్ ఎక్కువయ్యాయని చెప్పుకోవచ్చు. Underworld don Dawood Ibrahim gang నుండి బెదిరింపులు వచ్చాయి. ఏ విషయాన్ని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వెల్లడించారు. దావూద్ ఇబ్రహీం కు చెందిన డి కంపెనీ గ్యాంగ్ నుండి రింకు సింగ్ కు బెదిరింపు కాల్ వచ్చిందని, ఇందులో ఆ గ్యాంగ్ రింకు సింగ్ ను 5 కోట్ల వరకు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడినట్లు కూడా చెప్తూ ఉన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్య కాలంలో 3 సార్లు బెదిరింపులకు పాల్పడడం గమనార్హం. ఇక ఇదిలా ఉంటే ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక విచారణలో తాము రింకు సింగ్ ను బెదిరించినట్లుగా నిందితులు ఒప్పుకున్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతూ ఉంది. గతంలో వీరు జీషాన్ సిద్దికి దివంగత ఎమ్మెల్యే బాబా సిద్దికి కొడుకు నుంచి కూడా 10 కోట్లు డిమాండ్ చేసినట్లుగా సమాచారం. ఏదేమైనా అండర్ వరల్డ్ నుండి భారత క్రికెట్ స్టార్ కు బెదిరింపులు రావడం ఇప్పుడు సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఘటనపై మరింత సమాచారం రావాల్సి ఉంది. కాగా ఉత్తరప్రదేశ్లోని అలీఘర్లో సాధారణ జీవితం నుండి ఎదిగిన రింకు క్రికెట్లో రాణించడానికి చాలా సవాళ్లను ఎదుర్కొన్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల ఎంపీ ప్రియా సరోజ్తో నిశ్చితార్థం చేసుకున్నాడు రింకు సింగ్. ఇక భారత తరపున మొత్తం 54 T20 మ్యాచ్లాడిన రింకు సింగ్ 550 పరుగులు చేశాడు. ఆసియా కప్లో పాకిస్తాన్ పై ఫైనల్లో విన్నింగ్ షాట్ కొట్టి ఎందరో అభిమానులను సొంతం చేసుకున్నాడు. రింకుకు అండర్ వరల్డ్ ఇబ్రహీం గ్యాంగ్ నుంచి బెదిరింపులు రావడంతో పోలీసులు కూడా ఇప్పటికే అలర్ట్ అయినట్లుగా కూడా మనకి తెలుస్తుంది. అనేక సంవత్సరాలుగా సైలెంట్ అయిన దావూద్ గ్యాంగ్ మళ్లీ బెదిరింపులతో బుసలు కొడుతోందని కూడా మనం చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ రక్షణలో నీడ పొందుతున్న అండర్ వరల్డ్ మాఫియా డాన్ సభ్యులు భారతదేశంలోని సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ కూడా భారీగా సొమ్ము చేసుకుంటున్నారన్న వార్త ప్రస్తుతం అందరినీ కూడా కలవరానికి గురి చేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే టీమిండియా స్టార్ ఆటగాడు రింకు సింగ్ కు కూడా దావూద్ గ్యాంగ్ టార్గెట్లోకి వెళ్ళినట్లు కూడా మనకి తెలుస్తోందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు.